హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో కొంచెం స్పెషల్. మీతో ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. తమ్నైల్లో మీరు చూసే ఉంటే ఆ విషయం గురించి ఒక స్పెషల్ మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. అదే విధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఇది నర నవరాత్రుల్లోని సరస్వతి అలంకరణ అనమాట. ఆ రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఆ రోజు ఆ నెక్స్ట్ డే అనమాట. అంటే naivedhyalu, pooja ఇంతవరకు అయితే నేను షేర్ చేస్తున్నాను. అంటే లాస్ట్ డే ఇంకా ఏం చేశాను అదంతా కూడా మీతో చిన్నగా మాట్లాడదామనేసి నేను ఇలా పని అంటే naivedhyalu చేస్తూ మీతో షేర్ చేస్తాను అసలు ఏంటి అనేది. ఇంకా ఈరోజు యాక్చువల్గా సరస్వతి అమ్మవారు కదా, వైట్ ప్రిఫర్ చేయాలి అని అనుకుంటాం కదా. నేనైతే అలా ఏం ఫాలో అవ్వట్లేదండి. జస్ట్ naivedhyalu కూడా నాకు తోచింది, నాకు నచ్చింది మాత్రమే చేస్తున్నాను. అంతేగాని పర్టికులర్గా ఇదే చేయాలి ఇలాగే చేయాలి అంటే మాత్రం చేయట్లేదు. ఒక్క అలంకరణ మాత్రం చూసుకుంటున్నాను ఏంటిది ఈరోజు అనేసి. ఈ రో ఈసారి రెండు డిఫరెంట్గా వచ్చారు అలంకరణ. ఒకటి కాత్యాయని, అలాగే ఒకటి మహాకాళి చండీ అవతారం, మహాచండీ అవతారం. ఈ రెండు డిఫరెంట్గా వచ్చారు, మిగతా అంతా సేమే. యాక్చువల్గా నైన్ డేస్ అయితే తెలుసు కానీ ఇలా అయితే తెలీదు, అందుకనే చూస్తూ ఫాలో అవుతున్నాను అనమాట విజయవాడ దుర్గమ్మది. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ ఇలా ముగ్గు పెట్టేసుకుని ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. వచ్చేసి ఇంకా పొంగలి అంటే పొంగలి డైలీ చేస్తున్నాను కదా, నేను సేమియా చేద్దాం కదా అనేసి పాయసం అయితే చేశాను అనమాట. అలాగే ఇక్కడ నేను దద్దోజనం చేస్తున్నాను. అమ్మవారికి పెట్ మస్ట్ అండ్ షుడ్గా పెట్టాలి. ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి మేము గుడికి వెళ్ళే వాళ్ళం నవరాత్రుల్లో, చిన్నప్పుడు ఆడుకోవడానికి అలాగా నైవేద్యాల కోసమే అన్నట్లు. దసరా రోజు మా ఊర్లో దసరా బాగా చేస్తారు. అలా వెళ్ళినప్పుడు దద్దోజనం అంటే అసలు ఇష్టం ఉండదు కదా చిన్నపిల్లలకి ఎవరికైనా. ఆ డేస్లో ఈ రోజు ఏంటబ్బా అలంకరణ అంటే ఇంకా సరస్వతి అలంకరణ. అప్పటి నుంచి నాకు బ్రెయిన్లో ఉండిపోయింది ఇదనమాట. దద్దోజనం మాత్రం లాస్ట్ డే, అలాగే సరస్వతి అమ్మవారు అప్పుడు పెడతారనమాట. అందుకని దద్దోజనం అయితే చేశాను. ఇంకా సేమియా అయితే చేశాను. ఎందుకనంటే పొంగల్ చేస్తుంటే కొంచెం డైలీ అయ్యేటప్పటికి తినడానికి కొంచెం కష్టపడుతున్నారు ఇంట్లో, అందుకనేసి అనమాట. నేను శారీ కట్టుకుందాం అనుకున్నాను కదా, వైట్ శారీ, కానీ ఇంకా పిల్లలతో నైట్ అనుకుంటాను, మార్నింగ్ కల్లా నా బ్రెయిన్ చేంజ్ అయిపోయి ఇంకా ఏం చేంజ్ చేయలేక ఒక వైట్ డ్రెస్ లాంటిది వేసుకున్నాను. ఫుల్ వైట్ ఉంది కానీ అది కూడా వేసుకోవాలనిపించలేదు. ఇంకా ఇలా అయితే వేసేసుకుని ఇంకా naivedhyalu అయితే చేసేసాను. ఈరోజు సరస్వతి అమ్మవారికి మస్ట్ అండ్ షుడ్గా పెట్టాలి అనేసి మా వారు ఒక రీల్ అయితే నాకు షేర్ చేశారు. అంటే ఒక గురువు గారిని మా వారు ఫాలో అవుతారులేండి, ఆయన చెప్పారనమాట. ఏంటి అంటే మరమరాలు, అలాగే పచ్చి ఏంచిన శనగపప్పు ఉంటుంది కదా అది, బెల్లం, లేకపోతే పటికి బెల్లం అయినా పెట్టచ్చు. మీకు ఐడియా ఉండొచ్చు, అక్షరాభ్యాసం చేసినప్పుడు ఈ ప్రసాదాన్ని అయితే పంచుతారు. మీరు అలా చేస్తారో మీ వైపు నాకైతే తెలియదు, కానీ నేనై మేమైతే చేస్తాము. దాత్విక్కి చేసాము, హద్విక్కి చేసాము. కానీ ఈరోజు కూడా పెట్టాలి అమ్మవారికి, ఇది చాలా మంచిది, ఇలా పెట్టి అమ్మవారికి అందరికీ పంచి పెట్టాలి అనేసి చెప్పారనమాట. ఓకే, అది కూడా చేద్దామని మూడు naivedhyalu అయితే చేసేసి పక్కన పెట్టేశాను. ఈరోజు అమ్మవారి నక్షత్రం మూల నక్షత్రం కదా, అందుకనేసి కొంచెం డిఫరెంట్గా, అంటే కొంచెం కొత్తగా, అంటే కొంచెం బాగా స్పెషల్గా చేయాలి కదా అమ్మవారి బర్త్డేని, అందుకనేసి నేను ఇలా అయితే కొంచెం ఎక్కువ పూలతో అలంకరించడం అలా చేశాను. నేను సరస్వతి విగ్రహాన్ని ఒకటి పెద్ద చూపించాను కదా, ఒక వైట్ది, అది మా దాత్విక్ సెకండ్ బర్త్డే కాదు థర్డ్ బర్త్డే అండి. థర్డ్ బర్త్డేకి నాన్న గిఫ్ట్ తీసుకొచ్చారనమాట. చెల్లి హైదరాబాద్లో ఉంది అప్పుడు. అయితే ఏం తీసుకెళ్దాం బాబుకి అంటే ఇలా తీసుకెళ్ళండి నాన్న, వాడు బాగా చదవాలి అని. మా మా అందరికీ ఒక పిచ్చి ఎక్కువ, చదవాలి చదవాలి, ఎవరికైనా ఉంటుందిలే కానీ మాకు కొంచెం ఎక్కువ ఉండిద్ది అనమాట. అందుకనే నాన్న ఎప్పుడు తీసుకొచ్చినా చదువుకి సంబంధించినవి ఇవే తీసుకొస్తారు, చెల్లి తీసుకొచ్చినా ఇవే తెస్తుంది అనమాట. అలా ఆ విగ్రహం అయితే తీసుకొచ్చారు. దాని ప్రైస్ అప్పట్లోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంత పెట్టి తీసుకొచ్చారనమాట నాన్న. అది రెయిన్బో సంథింగ్ ఏదో మెటల్ అండి, అది లైట్స్ ఆఫ్ చేస్తే మెరుస్తుంది అనమాట. రేడియం రేడియం సారీ ఆ స్ట్రైక్ అవ్వలేదు దాని నేమ్, రేడియం. అది తీసుకొచ్చి అలా అలంకరించాను. సరస్వతి చిన్న విగ్రహం ఉంది కదా, అది కూడా ఉంచాను. ఇక్కడ నేను వేసింది ఏంటి అంటే Saraswathi muggu అండి. అది వేసి దాంట్లో దీపం పెడితే చాలా మంచిది, అంటే పిల్లలు తొక్కని ప్లేస్లో వేస్తే అమ్మవారి దగ్గర చాలా మంచిదని. కింద నేల మీద వేస్తే మనం ఎలాగైనా రేపొద్దున ఊడ్చేటప్పుడు అలా చేయొచ్చు కదా, ఇది అనుకోండి నీళ్ళతో కడిగేసి చెట్లలో పోసేయచ్చు కదా అని అలా అయితే వేసాను అనమాట. ఇది పోస్ట్ చేయడం నెక్స్ట్ డేనో ముందు రోజు, అంటే ఆ రోజే పోస్ట్ చేద్దాం అనుకున్నాను. అంటే చెయ్యని వాళ్ళు ఈవినింగ్ అయినా చేస్తారు, పిల్ల కొంచెం ఉపయోగపడిద్ది కదా అనుకున్నాను.
సరస్వత్యై నమః.
కానీ పోస్ట్ చేయడానికి అస్సలు అవ్వలేదన్నమాట. దీంట్లో ఎడిటింగ్ చేయడానికి చాలా కొంచెం ఎక్కువ టైం పట్టింది. నేను వీడియో షూటింగ్ ఎంత ఎక్కువ చేస్తానో ఎడిటింగ్ అంత టైం పట్టేస్తుంది. నేను హ్యాండ్తో తీసుకున్నాను అనుకోండి, చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసుకుంటాను. అదే నేను ట్రైపాడ్స్కి సెట్ చేస్తే దాన్ని అలా ఆన్ చేసి ఉంచేయడం వల్ల దాని ఎడిటింగ్కి చాలా టైం పడుతుంది. అందుకనే పోస్ట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా ఇక్కడైతే సరస్వతి అష్టోత్తరం అదంతా చదువుకున్నాను. ఇంకా మా సరస్వతి నా స్తోత్రం అలా సంథింగ్ అలా చాలా ఉన్నాయి, అవన్నీ చదివేశానండి. మా పిల్లలకి బాగా చదువు వచ్చేయాలి, నాకు కూడా మంచి టాలెంట్. సరస్వతి అంటే చదువు ఒకటే కాదండి, అన్ని విద్యలు. నాకు ఈ విద్య కూడా అంటే యూట్యూబ్లో కూడా రాణించాలని నేను ఇంకా ఎక్కువ చేసేసాను అనమాట. జోక్ కాదండి, నిజంగానే సరస్వతి అంటే చదువు ఒకటే కాదు, మనం ఏ చేసినా సరే అది విద్య.
సమానం. ఆ కళా పోషణ పెరగాలి, కళ పెరగాలి అంటే అమ్మ ఆశీర్వాదం కన్ఫామ్గా ఉండాలి. నాకు ఇంకా ఆశీర్వదించి నా ఛానల్ గ్రో అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ అలా చేసేసిన తర్వాత ఇక్కడ అమ్మవారికి శాంతమూర్తి అన్నమాట. నెమలితో నెమలి పించాలు కానీ నెమలికలు అలా ఉంటాయి కదా, అవంతా చక్కగా అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ నేను విడిగా పీఠం పెట్టలేదు కాబట్టి నేనైతే లోపలే ఒక్క చిన్న నెమలి పించాన్ని అయితే పెట్టాను. మీ దగ్గర ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకునేటప్పుడు ఐడియా ఉంటే పెట్టండి, చాలా మంచిదంట. వైట్ ఫ్లవర్స్ని ఎక్కువ ప్రిఫర్ చేయాలన్నారని వైట్ చామంతులను అయితే తెప్పించాను. అంటే కమలం పువ్వు కూడా ఒక్కటైనా అమ్మవారికి పెడితే చాలా చాలా మంచిదంటండి. ఈరోజు ఎంతో అమ్మవారికి మనం అడిగింది ఏదైతే అడిగింది ఇచ్చేస్తారంట. కమలం పెడితే అమ్మ అంతా సాటిస్ఫై అవుతారంట అని చెప్పారని అది కూడా తెప్పించాను. అది తెప్పించడం అంటే నేను అసలు పర్టికులర్గా చెప్పలేదు, మా వారే తీసుకొచ్చారనమాట. ఇంకా ఇక్కడైతే నేను మూడు దీపాలు, మూడు ఒత్తులు, జ్ఞానం, బుద్ధి, విద్య, మూడు ఒత్తులు అయితే వేసి ఒక దీపం అయితే వెలిగించాలి. అయితే మా బాబుతో, మా చిన్నాడితో అయితే వెలిగి వెలిగించాను అనమాట. ఎందుకంటే పెద్దాడు అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు, హాలిడేస్ కదా అని. ఇంకా అందుకనే చిన్నాడికి చిన్నాడి చేత వెలిగించి నైవేద్యం అలా పెట్టించాను అనమాట. ఇంకా అమ్మవారికి ఇక్కడ తేనె గనక ఉంచి నైవేద్యంలో అది పిల్లలకి నాకించు నాకిస్తే మాత్రం మంచి జ్ఞానం, అలాగే అంటే జ్ఞాపక శక్తి అదంతా పెరుగుతుందంట. అది కూడా అయితే అమ్మవారి దగ్గర పెట్టి నైవేద్యం నేను చేసిన naivedhyalu సమర్పించాను అనమాట. అంటే యాక్చువల్గా కొంచెం రోజు కూర్చుంటాడు హద్విక్ పూజలో, కానీ ఈరోజు కొంచెం సేపు కూర్చోగానే వెళ్ళిపోయాడు. నాతో పాటు మంత్రాలు చదువుతున్నాడు కానీ పక్కన నామాలు పెట్టాను, అది మళ్ళీ కాపీరైట్ పడిద్దని దాన్ని స్కిప్ చేసేసాను అనమాట. ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. మీకు ఈ పూజ నచ్చిందా? ఇంకా నెక్స్ట్ డే కూడా ఉంది, దాంట్లో నేను అసలు చెప్పాల్సింది చెప్తాను, చూస్తూనే ఉండండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా అంతా పీట ముగ్గులే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాను ఈ నవరాత్రులు అన్ని రోజులు. ఒక్కొక్క రోజు వీడియో తీయడానికి అవుతుంది, ఒక రోజు హడావిడిలో అసలు తీయడం కూడా మర్చిపోతున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే నైవేద్యం కింద చక్కెర పొంగల్ చేస్తున్నాను. అంటే ఈరోజు మహాకాళి కదా, హాట్ చేయాలని తర్వాత చెప్పారు మా వారు. కానీ నేనైతే చక్కెర పొంగలి ఇప్పటి వరకు పెట్టలేదనమాట. అమ్మవార్లకి ఇష్టం కదా స్వీట్ చక్కెర పొంగలి, అందుకని చేస్తున్నాను అనమాట. ఇంకా ఒకవైపున అయితే రైస్ పెట్టేశానండి. ఒక ముప్పావు కప్పు అయితే రైస్, పావు కప్పు పెసరపప్పు వేసి పక్కన పెట్టేశాను కుక్కర్లో. త్రీ విజిల్స్ వచ్చేసాయి. ఇంకా అది స్ట్రీమ్ ఉంది, అది పోయే లోపల పక్కన అయితే జీడిపప్పులను అలాగే ఎండు కొబ్బరి కట్ చేసుకుని వాటిని ఫ్రై చేసుకున్నాను నేతిలో. అలాగే ఒక కప్పు పంచదారను ఒక అరకప్పు అయితే బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం తురిమింది అయిపోయిందనమాట. యాక్చువల్గా ఎప్పుడైనా సరే బెల్లం తురిమి కానీ లేకపోతే చితక్ కొట్టేసేసి దాన్ని పొడి పొడిలాడుతూ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, చాలా అంటే ఇప్పుడు బెల్లం పొడి వస్తుంది కదా, అది అవైలబుల్ లేని వాళ్ళకి చెప్తున్నాను, ఆ బెల్లం పొడి లాగా వచ్చేస్తుంది అనమాట. నేను బెల్లం పొడి అయితే ఏం తెప్పించట్లేదు, బెల్లంలో ఇలా చేసుకుని వేసుకుంటున్నాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అయితే మాత్రం యూజ్ చేసుకోండి, తెలిస్తే కనుక ఓకే అండి. అంటే ఇవి కూడా చూపిస్తున్నాను, చిన్న చిన్నవే కదా, ఆల్రెడీ అందరికీ తెలుసు అనుకోండి. కానీ తెలియని వాళ్ళకి, నా వీడియోస్ చూసే వాళ్ళకి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి నేను చెప్పే విధానం నచ్చుతుంది కదా, నచ్చి అర్థమయ్యే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అర్థమయ్యిద్ది కదా, ఒక్కొక్కరు చెప్తే అలా నా నా విధానం అర్థమయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకుంటారని ఒక చిన్న ఆశతో అయితే ఇలా రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను అంతే. ఇంకా అంటే చక్కెర పొంగల్ తెలీదా అనుకోవచ్చు కదా, అందుకనేసి అలా అయితే స్ట్రీమ్ తీసేసిన తర్వాత మొత్తం ఇక్కడ బెల్లం పాకం చేశాను కదా, అదంతా వేసేసుకున్నాను. దీంట్లోకి నెయ్యి అయితే చాలా అంటే చాలా వేయాలి. నేనైతే ఒక ఒక hundred grams one fifty grams వరకు అయితే వేసుకున్నాను. ఇంకా యాలక్కాయలు కొట్టి అయితే వేసుకున్నాను, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే ఎండు కొబ్బరి నూనెను జీడిపప్పులు వేసుకున్నాను అనమాట, ఫ్రై చేసినవి. నేను చిన్నప్పుడు అసలు ఎప్పుడు కూడా ఇలా ఇది తినను, తిన్నా కూడా ఎండు కొబ్బరి ముక్కలు ఏరేసి తింటాను అనమాట. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఇంకా దీంట్లో మస్ట్ అండ్ should తెలుసు కదా, పచ్చకర్పూరం, ఆ స్మెల్ లేనిదే ఇది చక్కెర పొంగలే అన్నారనమాట. అందుకనే దాన్ని కూడా చిన్న ముక్క వేసుకున్నాను. పచ్చకర్పూరం అంటే చూపిస్తున్నాను, ఒక్కొక్కరికి ఐడియా ఉండదు కదా, నార్మల్ కర్పూరం అనుకోవచ్చు, అందుకనేసి అలా అనమాట. అలా అంతా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే పాకం మొత్తం రైస్ పీల్ చేసుకుని చాలా బాగుంటుంది. చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. నాకు నెక్స్ట్ డే వరకు కూడా ఉండింది ఇదే. అయినా సరే ఎంత బాగుందంటే తెలుసా, నిజంగా చాలా బాగుంది. ఇలా చేసేసుకుని నేను ఈరోజైతే పూజ చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాను. ఎందుకనంటే అసలు ఇంకా నిన్నంతా చాలా హెవీగా చేశాను కదా, ఈరోజు చాలా సింపుల్గా చేసేసుకున్నాను. చేసుకుని ఇంకా ఇక్కడైతే ఈరోజు మా చిన్నల్లుడు వచ్చాడు, మేనల్లుడు. తన కోసం ఏదో ఒక స్పెషల్ చేయాలి కదా, వాడికి ఇష్టమైనవి కొన్నే ఉంటాయి, వాటిలో నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి కదా, అందుకనేసి వెజ్ బిర్యానీ. అంటే ఇంకా నాన్ వెజ్ not allowed కదా, పాపం వాడికి నాన్ వెజ్ అంటే ఇష్టం. కానీ ఆ క్రేవింగ్స్ తీర్చాలి అంటే మన ఇంటికి వచ్చినప్పుడు కొంచెం స్పెషల్గా చేయాలి కదా, అందుకనేసి వాడికి వెజ్ బిర్యానీ చేసి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఈ పన్నీర్ అయితే ఒక త్రీ డేస్ అయిందనుకోండి, త్రీ డేస్ బ్యాక్ పాలు విరిగిపోయాయి ప్యాకెట్. నేను దాంట్లో ఉంచేసి టీ పెట్టుకోలేదన్నమాట, అది ఉంది. సో అందుకని వాటిని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేయలేదు, దాన్ని అలాగే ఉంచేసాను. దాన్ని తీసి ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నార్మల్ పన్నీర్ అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇది అనుకోండి కొంచెం వాటర్ ఉందా ఏమో, అసలు ఇది ఎలా ఉందా అని చూస్తే మళ్ళీ కర్రీలో కలిసిపోయిద్దామని కొంచెం ఫ్రై చేశాను అనమాట, కొంచెం టైట్ అవుతుందని. ఇంకా పక్కన అయితే వెజ్ పలావ్ అయితే చేసేసుకుంటున్నాను. ఉన్న వెజ్జీస్ అన్నీ వేసేసుకుని నార్మల్గా వేసేసుకున్నాను. వాడి కర్రీ చేసామే కానీ కర్రీ అసలు ఎవ్వరు తినలేదు. ఆ ఉట్టి పలావే ఎంత టేస్ట్ ఉండిందో. నేను దాంట్లో బాస్మతి రైస్తో చేశాను, దానివల్ల ఇంకా టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. అంటే వన్ వీక్ అయిపోయింది కదా తిని కూడా, మా ఇంట్లో అందరూ చాలా బాగుంది చాలా బాగుంది అన్నారు అనమాట. ఎందుకనంటే క్రేవింగ్స్ వస్తాయి కదా అందుకనేసి, అంటే నాన్ వెజ్ నాన్ వెజ్ అలా అనమాట. ఇంకా కర్రీలో అయితే అసలు ఇలా పట్టుకున్నాను, ఆవిరి వచ్చేసిందండి హ్యాండ్ మీదకి, అసలు ఇంకా నయ్యం మీద పడలేదు అనిపించింది. ఇంకా అలా వేసేసుకుని అల్లుడికి పెట్టి నేను కూడా తినేస్తున్నాను అనమాట. వాడు ఎలా ఉంది అంటే చాలా బాగుంది అన్నాడు అనమాట. సిగ్గుపడతాడు వాడు, ఎంత సిగ్గుపడతాడో చూడండి ఎలా నవ్వుతున్నాడో, చాలా క్యూట్గా. నేను మీతో ఒక విషయం చెప్తాను కదా, చెప్పడానికి టైమే లేదు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే కన్ఫామ్గా షేర్ చేస్తాను. రేపు వీడియోలో తిట్టుకోకండి ఏంటిది అనేది. ఇది ఈవినింగ్ అనమాట, పునుగులు అయితే వేస్తున్నాను. ఇంకా అంటే పెరుగు ఉండింది ఎక్కువగా, అందుకనేసి పెరుగులో మైదా వేసేసి పునుగులు అయితే వేస్తున్నాను. చెప్పాలనుకున్న మ్యాటర్ చిన్నగా చెప్తాను. ఏంటి అంటే నా యూట్యూబ్ యానివర్సరీ గురించి, నా ఛానల్ యానివర్సరీ, అది నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా షేర్ చేస్తాను. అప్పుడే మంచి టైం నాకు అనిపిస్తుంది. కానీ తమ్నేల్లో అలా పెట్టను ఏమనుకోకండి. ఇదే వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం, subscribe చేయడం అస్సలు మర్చిపోకండి.